చరిత నాకు పెళ్ళి అయిపోయిందా?
ఈ పొట్టి దాంతో నాకు పెళ్ళైపోయింది వచ్చి.
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
చీర కట్టేసుకో ఉన్నాను నేను. చీర కట్టుకొని ఎక్కడికి వెళ్తున్నాం బుజ్జి ఈరోజు?
ఈరోజు చందు వాళ్ళ ఇంటికి వెళ్తున్నామా. చాలా చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు.
దేనికి?
ఈ రోజు ఏందనంటే వాళ్ళ ఇంటికి ఆ స్లాట్ బుక్ చేసుకున్నాడు. దీన్ని పక్కాగా ఈ రోజు నాకు కావాలనేసి మీరు మా ఇంటికి రావాలి, మా ఇంట్లో భోజనం చేయాలనే ఉద్దేశం మీద ఆ స్లాట్ బుక్ అయిపోయింది. అందుకే త్వర త్వరగా మనం తెలిసిందే కదా,
త్వరగా ఏం కాదు, ఆల్రెడీ టూ అయిపోయింది టైం, ఆఫ్టర్నూన్ టూ అయిపోయింది. ఇప్పటికే నాకు ట్వంటీ ఫైవ్ టైమ్స్ కాల్స్ వచ్చాయి, పాప వస్తున్నారా పాప వస్తున్నారా అని చందు వాళ్ళ మమ్మీ కాల్ చేశారు. సో ముందు నుంచే ప్రిపేర్ అయినాను అనమాట, ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తే శారీ కట్టుకెళ్ళాలని. సో ఆ శారీ కూడా కట్టేసుకున్నాను. ఈ లోపు కోడలు దిద్దిన కాపురం షూట్ అయిపోతే దాన్ని మంచి యాక్షన్ గా తీసున్నారనమాట, దాన్ని ఎడిటింగ్ చేసుకుంటూ ఉన్నారు వీళ్ళు.
మొత్తం ఒక రేంజ్ యాక్టింగ్ చేసాం. ఇందాక వచ్చేటప్పటికి పరిగెత్తడం, అది ఆ కారద్దాలు పగలగొట్టడం, ఏయ్ గందరగోళంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే చిట్టి, మనం రోజు ఇలా ఒకరింటి ఇట్లా మన
ఎవరో ఒకరి ఇళ్ళకి వెళ్తా ఉన్నాం లంచ్ కి.
వెళ్తున్నాం కదా, ఇలా తింటూ ఉన్నాం కదా, ఎన్ని కిలోలు పెరిగావు?
నాకు తెలీదు, నేను చూసుకోలేదు.
నేనైతే టూ కిలో పెరిగాను. మాటలు సక్రంగా రావట్లేదండి.
టూ
పెళ్ళైనప్పటి నుంచి మాట నలిపేస్తున్నారండి, తొక్కేస్తున్నారు.
నాకు సంబంధం లేదండి, నన్ను ఇన్వాల్వ్ చేయకండి చారి గారు. సో ఏంటంటే ఆ ఎవరో ఒకరి ఇళ్ళకి వెళ్ళిపోయి భోజనం చేసేస్తున్నాం, ఇంట్లో కూడా వండుకోకుండా. చాలా బాగుందన్నమాట. ఇదేదో మార్నింగ్ షూట్ చేసుకున్నాం, ఆఫ్టర్నూన్ వెళ్ళిపోయాం తినేసాం, మార్నింగ్ షూట్ చేసుకున్నాం, ఆఫ్టర్నూన్ వెళ్ళిపోయాం తినేసాం. చాలా బాగుంది ఇదేదో. సో మీరు కూడా పిలవండి.
సో అందుకోసమే ఈ మాకు బేసిక్ గా ఈ అమ్మాయికి పదహారు రోజుల పండగ చాలా తక్కువ టైంలోనే అయిపోయింది. ఆ పసుపు తాడు కూడా త్వరగా మార్చేశారు. ఆ దానికి తోడు పదహారు రోజుల పండగ తర్వాత పిలవాలనుకుంటారు కదా, లేదా ముందుగా పిలవాలనుకుంటారు, నాకైతే పెద్దగా ఏం తెలియదు. ఈ అమ్మాయి తాడైతే మార్చినప్పటి నుంచి కాల్స్ మీద కాల్స్, మా ఇంటికి రండి, మా ఇంటికి రండి, మా ఇంటికి రండి, మా ఇంటికి రండి.
తెలీదు నాకు కూడా.
వెళ్తాం ఓకే, బట్ ఈ లోపల డేటా కవర్ చేసే ప్రాసెస్ లో మనం చాలా కష్టపడిపోతున్నాం. అందుకే ఈ హ్యాపీ మూమెంట్స్ ని మీకు షేర్ చేస్తున్నాం, ప్రతి ఒక్క చిన్నదాన్ని కూడా మీకు షేర్ చేస్తున్నాం.
మీతో ఇంటా ఇంటరాక్ట్ అవ్వడం కోసం, ఎందుకంటే చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా ఈ పెళ్లి వల్ల, కొన్ని వీడియోస్ అయితే కొంచెం లేట్ అయ్యాయి కదా మీకు.
అవును,
వాటిని ఆ దూరాన్ని తగ్గించడం కోసం ఇంత దగ్గర అవుతున్నాం పెళ్ళైన తర్వాత నుంచి.
ప్రతిరోజు ప్రతిరోజు మీకోసంగా మేము ఇంటరాక్ట్ అవడానికి మోస్ట్లీ ట్రై చేస్తున్నామండి.
ఒక టూ మినిట్స్.
ఒక టూ మినిట్స్
సో కొంచెం మంచి వాళ్ళు అనమాట. ఆ అటు ఇటు వెళ్ళినప్పుడు మంచిగా పలకరిస్తూ ఉంటారు చెర్రీని. ఎప్పుడన్నా ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు
వాళ్ళు దిష్టి తీస్తుంటారు, మనకు చాలా బ్లెస్సింగ్స్ అనిపిస్తుంది. ఎందుకో నాకు కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది. వాళ్ళు బ్లెస్సింగ్స్ అయిపోయిన వెంటనే ఎవరెవరో వేసిన కళ్ళు గిళ్ళు అన్ని గందరగోళంగా ఉన్నాయన్నీ నీట్గా పోయినట్టు నా ఫీలింగ్.
అన్ని పోతాయి. వాళ్ళ వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా చాలా హార్ట్ఫుల్ గా ఉంటది, ఏది ఆశించకుండా మంచిగా బ్లెస్ చేస్తారు, చాలా బాగుంటది.
వాళ్ళు పెద్దగా ఏం ఎక్స్పెక్ట్ చేయరు, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది చాలా తక్కువ, దాన్ని కూడా మనం ఇవ్వకపోతే.
సో నెక్స్ట్ వచ్చేసి మనము నెల్లూరు బ్యారేజ్ మీద ఉన్నాము, మేము వెళ్ళిపోతూ ఉన్నాము. అక్కడ ఆంటీ రియాక్షన్ ఎలా ఉంటదో, ఆంటీ మమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తారో.
మా కోసం ఎన్ని ఎన్ని వంటకాలు చేస్తున్నారో వాటిని నేనైతే పదిహేను రోజులు దుమ్ము దుమ్ముగా తినేద్దామని ప్రిపేర్ అయిపోయినా. ఇంకా ఏమి దొరికితే అది వాయించిపోతా.
యాక్చువల్ గా ఏంటంటే ఈ కార్తీక మాసంలో నేను నాన్ వెజ్ తినను, కార్తీక మాసం అయిపోయింది. కార్తీక మాసం ముందు ఏంటంటే చాలా సార్లు ఆంటీ ట్రై చేశారు చికెన్ బిర్యానీ వండి మమ్మల్ని పిలవడానికి.
చేపల పులుసు పాపకి ఫేవరెట్.
చేపల పులుసు అనగానే నాకు నోరు ఊరిపోతుంది. సో ఏంటంటే చికెన్ బిర్యానీ ప్లాన్ చేశారు చాలా రోజుల ముందు నుంచి, అంటే లైక్ ఒక టూ మంత్స్ ముందు నుంచే. అసలు కుదరట్లేదు, మేము వెళ్ళినప్పుడు వాళ్ళకి కుదరట్లేదు, ఆంటీ ఉండట్లేదు. ఆ ఆంటీ కుదిరినప్పుడు మాకు ఇక్కడ షూట్స్ అట్లా స్కెడ్యూల్స్ అన్ని బిజీ అయిపోయేటప్పటికి కుదరలేదు అనమాట. అప్పుడే చెప్పేశాను, ఆంటీ నాకు తెలిసి మేము పెళ్ళైన తర్వాతే మీ ఇంటికి వచ్చి మళ్ళీ చికెన్ బిర్యానీ తింటామని. సో అలానే పెళ్ళైన తర్వాతే ఇప్పుడు తినబోతున్నాము.
ఇంకొకటి చిట్టి, ఒక క్వశ్చన్ అడుగు అనమాట, వాళ్ళకి ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలన్న ఒకసారి అడగమని అడుగు.
సో
మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఆ మీకు మా మీద ఉన్న ప్రశ్నలు ఏమైనా ఉంటే లైక్ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా అంటే మా మీద లైక్ యూట్యూబ్ సంబంధించినవి కావచ్చు, అండ్ మా మీద లైక్ మీరు ఎలా యూట్యూబ్ స్టార్ట్ చేశారనుకున్నారు ఆ డౌట్స్ కావచ్చు, ఏదైనా సరే మాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా షేర్ చేస్తాం. చాలా మంది ఫ్రెష్ యూట్యూబర్లు ఉంటారు, వాళ్ళకి ఎలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలో తెలియదు. అలాంటి వాళ్ళకి ఏమైనా అయితే మధు రాక్ టెక్ మధు రాక్ టెక్నాలజికల్ అయితే మీకు బెటర్ గా చెప్తాడు.
టిప్స్ ఏమన్నా కావాలంటే
ఆ లేదు అంటే లైక్ మేము ఇంకొంచెం పుష్ అయినాం కాబట్టి మా సైడ్ నుంచి అంటే మాత్రం మేము కూడా చెప్పమన్నా కూడా చెప్తాం.
సో అదనమాట. ఇప్పుడైతే మనం చందు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం. చందు వాళ్ళ మమ్మీ మమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తారు, ఆంటీ ఎంత జోయల్ గా ఉంటారు, అది ఒకసారి చూసేద్దాం. ఓకేనా?
డన్ డన్.
అక్కడ కలుద్దాం.
బంగారం ఒక పొడుపు కథ చెప్తా.
పొడుపు కదా, చూద్దాం.
ఆ
నాకున్న ఎంత బుజ్జి మెదడులో పెళ్లి గురించేనా చూద్దాం.
పెళ్లి గురించే, ఆ దానికి సంబంధించిందే ఉంటది కానీ అది కాదులే.
ఆ
మొత్తానికైతే ఒక పొడుపు కథ ఆడతా చెప్పు.
ఆ చెప్పు.
కొత్త పెళ్లి కొడుకు
ఆ
బట్టలిప్పి బావిలో దూకాడు, తిరిగి రాలేదు.
ఎందుకు
పొడుపు కథ అది,
ఎందుకు
చెప్పు.
పెళ్ళి అయిపోయిన తర్వాత ఒక్క రోజుకే చూసేసాడా మొత్తమా?
ఏ పొడుపు కథ పొట్టిదానా చెప్పు.
పొడుపు కదా, ఓకే.
పెళ్లి కొడుకు బట్టలన్నీ విప్పేసి బావిలో దూకేశాడు, తిరిగి రాలేదు.
కొత్త పెళ్లి కొడుకు బావిలో దూకేశాడు, తిరిగి రాలేదు.
ఏమిటది? ఫ్రెండ్స్ మీకు ఎవరైనా తెలిస్తే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. చెప్పు బంగారం
బావిలో దూకేశాడా బావిలో?
పది సెకండ్లు అంతే. టెన్ నైన్ ఎయిట్.
కప్ప కప్ప
కప్ప కాదురా, కొత్త పెళ్లి కొడుకు బట్టలు ఇప్పేస్తాడా కప్ప?
ఓకే, బట్టలు ఇప్పేస్తాడు. కొత్త పెళ్లి కొడుకు, కొత్త పెళ్లి కొడుకు.
అయిపోయింది. అరటి పండు
అరటి పండుకి కొత్త పెళ్లి కొడుకు ఏమన్నా అసలా?
బట్టలు ఇప్పేదల్లా అటాచ్మెంట్.
ఛే, దానికి ఏదో ఒకటి తగిలిచ్చారు ముందర కొత్త పెళ్లి కొడుకు అని, అంతే.
మనల్ని ఎవరో అడిగారు, నేను నిన్ను అడుగుతున్నా.
సరే, ఆ ఇంకొకటి
ఇంకొకటి. సరే, ఇంకొక పొడుపు కథ. ఆ దాస్తే పిడికిలిలో దాగుతుంది, తీస్తే ఇల్లంతా పాకుతుంది.
వాటర్.
వాటరా?
ఇట్లా పట్టుకుంటే ఉంటది, తీస్తే వెళ్ళిపోద్ది.
ఆ పట్టుకుంటే దాగుద్ది, తెరిస్తే ఆ ఇల్లంతా అలికేస్తావా?
నాకు పిడికెలు అంటే జారిపోతే ఇల్లంతా అయిపోతది కదా వాటర్.
కాదు, అది కాదు, ఇంకొకటి ఏమైనా.
నాకు ఈ పిడికెలు మూస్తే అది ఇది అనేది అంటే జులై సినిమా గుర్తొస్తుంది. పిడికెలు మూస్తే ఇసుక జారినట్టు జారిపోతాను అని ఏదో ఉంటది చూడు డైలాగు, అది గుర్తొస్తుంది.
పొడుపు కథ ఇక్కడ, పొడుపు కథ చెప్పలేనంటే చెప్పలేని చెప్పు, మొత్తం సోది రామాయణం ఒక బాగా
ఓకే ఓకే. దాస్తే పిడికిలలో దాగుతుంది, తీస్తే ఇల్లంతా పాకుతుంది.
దాగుతుంది, మొత్తం ఇల్లంతా పాకుతుంది.
నాకు తెలిసి వాటరే వస్తుంది నాకు, అంతకు మించి ఏం రావట్లేదు.
వాటర్ కాదు, ద్వీపం.
ఏ
దీపం, దీపం వెలుగు చిన్నది.
ఓకే ఓకే, వెలుగు, దీపం వెలుగు.
వాడిపోయాడు వాడిపోయాడు. ఎస్.
ఇది కూడా పెళ్లి గురించి అడుగుతావు అనుకున్నా.
ఆ ఇది పెళ్లిలో వాడతలా?
ఏందది దీపం వెలుగా?
పెళ్లికి దీపం వాడరా? ఏందిరా దీపంతోనేరా పెళ్లి మొదలైంది అసలా.
సరే సరే.
సరే పద, వాళ్ళ ఇల్లు వచ్చేసింది, కట్ చేయి, మళ్ళీ మాట్లాడదాం.
మొత్తానికైతే చందు వాళ్ళ ఇంటికి వచ్చేసాము, వెళ్ళిపోతున్నాం ఇంట్లోకి. భయంకరంగా ఆకలేస్తుంది, టూ థర్టీ అయిపోయింది. బేసిక్ గా ఆంటీ వాళ్ళకి తెలుసు మేము ఈ టైం వరకు ఉన్నాము, ట్వెల్వ్ థర్టీ వన్ కి అంతా తినేస్తామని చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు.
చిన్నగా సర్ప్రైజ్ చేద్దాం.
వెళ్ళిపోదాం, ఓకేనా? రండి.
ప్రతిసారి ఏంటంటే మేము ఆ ఇంటికి వెళ్ళినా ఏ ఇంటికి వెళ్ళినా ఏదో ఒక చిన్న డిస్టర్బెన్స్ లాగా ఏదో ఒకటి జరుగుతూ ఉంది. మొన్న అయితే వీళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ అంటే అంత పెద్ద యాక్సిడెంట్ కాదు, బొడ్డ యాక్సిడెంట్. ఇట్లా ఈసారి మేము ప్రశాంతంగా చాలా నీట్గా నిదానంగా వెళ్ళిపోవాలని కోరుకుంటూ మీ Crazy Cherryboy.
ఇంటికి రాగానే ఫస్ట్ welcome అన్నమాట వీడే జిక్కిగాడు. జిక్కిగాడు స్పెషల్ welcome ఇచ్చాడు మాకు. ఆంటీ అన్ని ఐటమ్స్ మొత్తానికి మా కోసంగా రెడీ చేసేసారు కష్టపడి. ఆంటీ గోమతక్క ఇద్దరు. చూసేద్దాం, పెద్ద డేక్షా లాగుంది ఇది. దీన్ని ఓపెన్ చేస్తే ఏముంది? Wow, chicken biryani. ఆ తర్వాత ఇది ఓపెన్ చేస్తే వావ్, కేఎఫ్సి చికెన్.
నెక్స్ట్
ఇంట్లోనే చేశారు, కేఎఫ్సి నుంచి తేలేదు, ఓకేనా? నెక్స్ట్ ప్రాన్స్, ప్రాన్స్ ఫ్రై అంట. నెక్స్ట్ ఇది వచ్చేసి పెరుగు పచ్చడి. దీన్ని కొంతమంది రైతా కూడా అంటారు కదా. రసం, ఇది లేనిదే చందుకి ముద్ద దిగదు, అందుకని ఖచ్చితంగా రసం ఉండాల్సిందే daily. Next wow prawns curry.
action.
నేను ప్రాన్స్ తినను, Cherry తింటాడు. వాటర్ ఉన్నాయి, నేను ఏదో అనుకొని ఓపెన్ చేసేచ్చా. పర్లేదులే, వాటర్ తాగుతాం కదా. Egg fry, egg fry.
మొత్తానికి దుమ్ము రేపుతాం అప్పుడా.
Sheet fish అంట. నెల్లూరు చేపలు స్మెల్ అదిరిపోతుంది, నెల్లూరు అని అర్థమైపోతుంది. చికెన్ వింగ్స్. ఇదిగో ఇక్కడ మనకి ఆనియన్స్ అవన్నీ పెట్టారు, క్యారెట్ అవన్నీ పెట్టారు మంచింగ్ కోసం. ఇదేదో ఉంది, దీన్ని కూడా ఓపెన్ చేసి చూద్దాం. టాబ్లెట్లు ఉన్నాయి. అంటే ఇవన్నీ తినిన తర్వాత ఇట్లే అలవాటు చేసుకున్నారంటే పెళ్లి అయిన తర్వాత వాళ్ళింటికి వీళ్ళింటికి పిలిచిన తర్వాత డైలీ పోతూ ఉన్నారనుకోండి, ఈ టాబ్లెట్సే గతి మనకి లాస్ట్ లో. నా వల్లనే మీకు ప్రాబ్లం అయిపోతుందంటే నేను వెళ్ళిపోతారా ఈడ నుంచి?
చన్నీ కూడా పోయిచ్చిరా.
నాకొద్దు మా అప్పుడే.
Thums Up,
రొయ్యలు తర్వాత అంటే దీని పేరేంది?
కేసర్ హల్వా, కేసర్ హల్వా.
దీని పేరు తెలీదా?
కాదు, కరాచీ హల్వా అంటారు దాన్ని.
దీన్ని ఏదో అంటారు, మనమైతే కరాచీ హల్వా అన్నాం మొత్తానికి.
అంతే.
ఊరికి వెళ్ళిపోయింది, బాగుంది. చికెన్ చెస్ట్ పీస్ చూశాను కానీ అట్లా చేపని చికెన్ చెస్ట్ పీస్ లాగే కోసారు మనోళ్ళు.
ముళ్ళు లేదా?
అంటే ముళ్ళు లేదండి.
ముళ్ళు లేదు.
ఏమంటా మీరు తినేసారా తినేసారా?
తెచ్చారు బోన్లెస్.
అదే ఇంకా ముళ్ళు మీరు తినేసి మాంసం మా పెట్టారు అనుకుంటా. బోన్లెస్ చికెన్ కాదు, బోన్లెస్ చేప. అద్దరిపోయింది. రొయ్యల కర్రీ మామూలు వెరైటీలు కాదు, దుమ్ము రేపేశారు ఈరోజు. అంటే బాగా కష్టపడినట్టున్నారా?
అక్క అంటే ఇద్దరు. మొత్తానికి ఆకలితో అన్ని తినేసాం, వీటన్నిటిని ఖాళీ చేసేసాం. Do not try at home.